రెండవ అయోధ్యగా పేరుగాంచిన ఒంటిమిట్ట కోదండ రామాలయంలో టిటిడి అధికారులు ఆదివారం స్వామివారికి ధ్వజారోహణ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాజంపేట ఎమ్మెల్యే ఆకేపాటి అమరనాథరెడ్డి, టిడిపి రాష్ట్ర అధికార ప్రతినిధి మేడా విజయశేఖర రెడ్డి హాజరయ్యారు. టిడిపి వైసీపీ నేతల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.
అంటే మిగతా వాళ్ళంతా చేతకాని.
ముందుగా శ్రీరామ శ్రీరామనవమి సందర్భంగా రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు అందరికి కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ ఆధ్వర్యంలో మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే యువనేత లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈసారి ఎప్పుడూ లేనంతగా అత్యంత వైభవంగా జరుగుతున్న ఈ శ్రీరామనవమి ఉత్సవాలకు కోదండరామస్వామి దేవస్థానం అట్లాగే ఒంటిమిట్ట పట్టణమంతా సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. ఈరోజు ఎక్కడ చూసినా కోలాహలం, వైభవమే కనపడుతోంది. ఈ ఇంత వైభవం, ఈ కోలాహలం ఒక్క తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ ఆధ్వర్యంలోనే జరుగుతోంది. ఎప్పుడు కూడా లేనంతగా ఎంతో వైభవంగా ఈసారి టీటీడీ టీటీడీ వారు ఎంతో బాగా ఇక్కడ అన్ని కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. చాలా సదుపాయాలన్నీ కలగజేశారు. భక్తులందరూ కూడా చాలా సంతోషంగా ఈరోజు స్వామివారిని మొక్కుని ముందుకెళ్తున్నారు. అందరూ కూడా దేవుని సేవలో, ఆ కోదండరామస్వామి స్వామి దేవలో దేవుడి సేవ సేవలో తరిస్తూ ఈ శ్రీరామనవమిని అత్యద్భుతంగా అందరికీ జరుపుకోవాలని ఈ వచ్చే బ్రహ్మోత్సవాలు పదకొండవ తేదీన జరుగుతున్నాయి. ఆ బ్రహ్మోత్సవాలకు మాన్యశ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేస్తున్నారు. మన నారా లోకేష్ గారు కూడా వస్తున్నారు. ఆ రోజు లక్షలాదిగా కళ్యాణానికి తరలివచ్చి ఆ రోజు టీటీడీ వారు చేసిన అనేక సదుపాయాల్ని తీసుకుని ఆనందముగా ఆ వైభవాన్ని, ఆ కళ్యాణాన్ని వీక్షించవలసిందిగా ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తరపున వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై శ్రీరామ్. ధ్వజారోహణ కార్యక్రమానికి మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ నాయకులతో సహా ఇక్కడికి వచ్చాం. లోపల మేమేదో ఒక పక్కన కూర్చొని అక్కడ జరుగుతున్న కార్యక్రమాన్ని వీక్షిస్తుంటే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డికి సంబంధించిన కొంతమంది రౌడీలు మా ముందరికి వచ్చి మాకు అడ్డంగా నిలబడుకోవడం నిజంగా ఇది చాలా దారుణమైన విషయం. మొన్న ఈ మధ్యలోనే వైఎస్ ఎంపీని ఘోరంగా ఓడిపోయారు వాళ్ళు. ఒంటిమిట్టలో పరాభవాన్ని తట్టుకోలేక ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు వైసీపీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, అట్లాగే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి కావచ్చు. ఆ ఫ్రస్ట్రేషన్ ఈరోజు మా మీద చూపించాలని ట్రై చేస్తున్నారు. ఇది నిజంగా చాలా అన్యాయం. ప్రజలందరూ కూడా గమనించాలా. ఇట్లాంటి రౌడీలకు ఓట్లు వేయడం వల్ల ఎంత నష్టం కలుగుతోందో ఒక్కసారి కూడా ప్రజలంతా ఆలోచించాలా. ఇలాంటి వ్యక్తులకు అందలం ఎక్కిస్తే రాజంపేట అధోగతి పాలవుతుందని కూడా మరొక్కసారి ఈ సందర్భంగా ప్రజలందరం కూడా వేడుకుంటూ ఒక్కసారి ఆలోచించమని అందరికీ కూడా చెబుతూ, దేవస్థానాల్లో ఇలాంటి రౌడీయిజాన్ని ముందు ముందు అరికట్టాలా, ప్రజలందరూ కూడా జాగృతంగా దీన్ని అందరినీ కూడా ఖండించాలని మరొక్కసారి వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
వైసీపీ ఎమ్మెల్యే వచ్చి తిలకిస్తున్నారట. మా మా అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ తిలకిస్తుంటే కొన్ని అనుచరులు వచ్చి అడ్డంగా కూర్చొని ఏం దౌర్జన్యం చేస్తున్నారంటే ఆ దౌర్జన్యానికి ఏం చూస్తాం నీ అంతు అని ఇక్కడ గుడికాడికి వచ్చి దర్శనం కోసం రావాలి కానీ ఇలా దౌర్జన్యాలు ఇలా చేయడం ఎంతవరకు సంభవము? దీన్ని రా ప్రజలు, ఒంటిమిట్ట ప్రజలు కూడా, రాజంపేట ప్రజలు కూడా ఒకసారి ఆలోచించాలి. ఇట్లాంటి ఎమ్మెల్యేని మళ్ళా మళ్ళా రౌడీయిజాలు ప్రోత్సహించవద్దని నా అభినందన.